హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఏపీలో రెండు రోజుల పాటు భారీ వర్షాలని సరికొత్త అప్డేట్ అయితే వచ్చింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్టయితే పశ్చిమ బంగాళాఖాతం, దానిని ఆనుకొని ఉన్న వాయువ్య బంగాళాఖాతం మీదుగా ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉంది. ఈ ప్రభావంతో ఏపీలోని పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వివరాల ప్రకారం ఈ రెండు రోజులు ఉత్తరాంధ్రలో పలు చోట్ల మోస్తరు వర్షాలు కురుస్తాయని, కోస్తాంధ్రలో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, ప్రజలు అప్రమత్తంగా ఉండి తగిన చర్యలు తీసుకోవాలని సూచించింది. పిడుగులతో కూడిన వర్షాల నేపథ్యంలో చెట్లు, టవర్స్ కింద ఉండొద్దని, బహిరంగ ప్రదేశాల్లో నిలబడవద్దని హెచ్చరించింది. ఇవాళ, రేపు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని విపత్తు నిర్వహణ సంస్థ పేర్కొంది. కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. మిగతా జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. అది ఫ్రెండ్స్ సమాచారం అయితే రాష్ట్రంలో ఈ రెండు రోజులు భారీగా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉన్నాయి. మత్స్యకారులు, మిగతా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. అది ఫ్రెండ్స్ పూర్తి సమాచారం. అది ఈ సమాచారం మరి కొంతమంది షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేసుకోండి. Thanks for watching.